ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
అయ్యా
ప్రైజ్ లార్డ్ Mark Babu గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
అయ్యగారు, నా రెండు ప్రశ్నలు ఉన్నాయి గారు. నా పేరు రంజని, విశాఖపట్నం నుంచి వచ్చాను.
అమ్మా.
ఒక సేవకుడు సంఘంలో ఒక మాంత్రికుడు ఉన్నాడన్న విషయం తెలిసింది పాస్టర్ గారు.
సేవకుడు
ఆ సంఘంలో మాంత్రికుడు ఉన్నాడన్న విషయం వారికి తెలిసింది. తెలిసినప్పుడు ఆ సహసేవకుడికి ఆ విషయం దేవుడి ద్వారా బయలుపరచబడింది. ఆ సేవకుడు వెళ్ళి ఆ స్థానిక సేవకుడికి ఆ విషయం తెలిసినప్పుడు ఆ సేవకుడు ఆ వ్యక్తిని ఖండించకుండా ఆ వ్యక్తిని ప్రోత్సహిస్తూ ప్రతి ఆదివారం ప్రభు బలిస్తూ ఆ వ్యక్తిని పోషిస్తూ వస్తున్నాడు. ఈ విషయం ఎంతవరకు న్యాయం అంటారు? మన గ్రంథంలో అయితే మాంత్రికులు నిత్య నరకాగుండంలో వెలబడతారని రాయబడి ఉంది. ప్రతి ఆదివారం మాంత్రికులతో వ్యభిచారులతో ప్రభు భోజనం చేయకూడదని రాయబడి ఉంది. మరి ఇది న్యాయం కాదంటారు కదా అయ్యగారు, దీనికి మీరు ఏమని సమాధానం ఇస్తారు?
ఇప్పుడు ఒక మాట అమ్మా, మాంత్రికుడు అని అతన్ని మరి ఎందుకు అనుకుంటున్నారు? కానీ నా అనుభవంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, సాతాను బహుయుక్తిపరుడు. చాలా యుక్తిగా వాడు విశ్వాసులను ఈ మంత్రతంత్రాల ప్రయోగం దగ్గరికి తీసుకెళ్తాడు. ఇతడికి కూడా తెలియకుండా ఇన్వాల్వ్ అయిపోతాడు. ఇప్పుడు అతనికి కొన్ని సమస్యలు సృష్టించి సైతానే ఎంత ప్రార్థన చేసినా సమస్యలు తీరకుండా వాడు అడ్డుకొని అలా చేసి ఒక ఫ్రెండ్ ద్వారా వాడికి సలహా ఇచ్చి, పలానా దగ్గర తాయెత్తు కడతారు, పలానా దర్గా దగ్గరికి వెళ్దాం, లేకపోతే పలానా మాంత్రికుడు ఉన్నాడు, అతడు ఏదో విభూది ఇస్తాడు, అక్కడికి వెళ్తే నీకు అన్ని సమస్యలు తీరిపోతాయి, ఏం పర్వాలేదు, నువ్వేం పూజలు చేయొద్దులే, మీ పక్షంగా మేమే చేస్తాం అని అలాగా చాలా నేర్పుగా దేవుని బిడ్డలను మెల్లగా మంత్రప్రయోగంలోకి తీసుకెళ్తాడు. వాడికి తెలియకుండానే తప్పు చేస్తాడు. చేసిన తర్వాత ఇరుక్కుపోతాడు. ఇరుక్కుపోయిన తర్వాత వాడు సైతానును గద్దిస్తే వాడేమంటాడంటే, నీకు అవసరం వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చావు, ఇప్పుడు గద్దిస్తావేంటి, నోరు మూసుకు పడుండి అంటాడు. ఇలాగా సేటనిజంలోనికి, రకరకాల కల్ట్స్లోనికి, విచ్ క్రాఫ్ట్లోనికి ఇరుక్కుపోయిన విశ్వాసులు వేల సంఖ్యలో ఉన్నారు, వేల సంఖ్యలో ఉన్నారు. గనక ఇతడు ప్యాసివ్ పార్టిసిపెంట్, not active. అతడే మంత్రాలు సాధన చేసి, అతడే దయ్యాలను ఆరాధించి, అతడే మంత్రప్రయోగం చేయగలిగిన యాక్టివ్ which craft ప్రాక్టీషనరా, లేకపోతే కష్టాల్లో ఉండి ఏదో ఒక టెంపరరీ రిలీఫ్ కొరకు తప్పేం కాదులే అని వెళ్ళిపోయిన అమాయకుడా అనేది ముందు మనం కన్సిడర్ చేయాల్సిన ఒక పాయింట్. ఒకవేళ అమాయకత్వంతో ఏదో తాత్కాలిక రిలీఫ్ కొరకు ఏముందిలే అక్కడికి వెళ్ళి ఊరికే కూర్చోమంటున్నారు, నువ్వేం నమస్కారం పెట్టొద్దు, పూజలు చేయొద్దు, ఏం చేయొద్దు, నీ పక్షంగా మేమే చేస్తాం అని స్నేహితులు తీసుకెళ్తే తెలియని పరిస్థితిలో ఇరుక్కుపోయినటువంటి ఒక విక్టిమా, వీళ్ళు విక్టిమ్స్ ఆఫ్ which craft. మరి అతను అటువంటి వాడా, లేకుంటే కొన్ని సంవత్సరాలు కఠోర దీక్షతో తపస్సు చేసి సాధన చేసి దయ్యాలను మచ్చిక చేసుకున్న మాంత్రికుడా అనేది మనం చూడాలి. మరి అలాంటప్పుడు ఒకవేళ
ఒకవేళ యాక్టివ్ అయితే అలా ఏం చేయమంటారు?
యాక్టివేనా, మరి అలాంటప్పుడు అతన్ని సంఘంలో ఉండనీయడం చాలా తప్పు.
యాక్టివ్
ఆ పాస్టర్ గారితో మీరు మాట్లాడండి,
ఆయన ఒకవేళ ఒప్పుకోకపోతే ఆయన
ఒప్పుకోకపోతే సంఘం వదిలేసేయండి. అమ్మా, ఒప్పుకోకపోతే వదిలేయాలి. ఇప్పుడు అతడు అమాయకుడైతే, విక్టిమ్ అయితే మనం ప్రార్థన చేసి అతనికి విడుదల తీసుకురావాలి. అతను విక్టిమ్ అయితే ఉపవాస ప్రార్థన చేసి అతను ఆవరించిన మంత్రతంత్ర శక్తుల బంధకాలన్నీ తెరిచి పారేసి అతనికి డెలివరెన్స్ తీసుకురావాలి. అతను యాక్టివ్గా సాధకుడే అయితే వాడిని సంఘంలోంచి పంపేయాలి. పంపించకుండా వాడిని ఇంకా సంఘంలో ఒక ఘనమైన స్థానం ఇచ్చి గౌరవించేస్తుంటే సైతానికి పెద్ద పీట వేసినట్టే.
అవును.
అప్పుడు మనమైన ఆ సంఘంలోంచి వెళ్ళిపోవాలి. దీనికి ప్రమాణంగా ఒక మాట చెబుతున్నా, మంత్రతంత్రాలు జరుగుతున్నటువంటి వ్యవస్థలో దేవుని బిడ్డలు అనేక మంది ఉన్నారు, ఉంటారు. వాళ్ళందులోంచి బయటికి రావాలి అని బైబిలే చెబుతుంది. ప్రామాణికంగా నేను ఒక వాక్యం చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథము 18వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనం.
మరియు ఇంకొక స్వరము పరలోకము నుండి ఇలాగు చెప్పగా వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపములలో పాలివారు కాకుండానట్లును దాని తెగుళ్లలో ఏదియు మీకు ప్రాప్తింపకుండునట్లును దానిని విడిచి రండి.
చాలు. ఇప్పుడు దానిని విడిచి రండి నా ప్రజలారా అంటే దేవుని ప్రజలు దానిలో ఉన్నారు. ఎందులో? ఈ మహాబబులోన్లో ఉన్నారు. ఆ మహాబబులోన్లో ఏమేమి ఉన్నాయంటే 2వ వచనం, అది దయ్యములకు నివాస స్థలము, ప్రతి అపవిత్రాత్మకును ఉనికి పట్టు, అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టు ఆయను.
అపవిత్ర
అందులో ఉన్న కొంతమందిని దేవుడు నా ప్రజలారా అంటున్నాడు. ఇది మహాబబులోను సంఘం. ఆ తర్వాత 18:22 చూడండి. నీ వర్తకులు భూమి మీద,
సార్, భూమి మీద గొప్ప ప్రభువులయ్యుండిరి, జనములన్నయు నీ మాయా మంత్రముల చేత మోసపోయిరి. కావున వైనికుల యొక్కయు గాయకుల యొక్కయు.
చాలు చాలు, చాలా పొడుగాటి వచనం అది. నీ మాయమంత్రముల చేత భూమి మీద ఉండే ప్రభువులు మోసపోయారు. అంటే అంత్యదినాలలో, నేను ఇది ఇంగ్లీష్ వర్షన్ ఆఫ్ యుగాంతములో నేను ప్రత్యేకంగా రాశాను. Witchcraft will take place in the so called Christian community. Witchcraft వచ్చేస్తుంది కనుక ఈ మిక్స్డ్ క్రిస్టియన్ కమ్యూనిటీ లోపల మాయమంత్రములు, అపవిత్రమైన దయ్యాలు ఇవన్నీ వచ్చేసి ఇట్లాంటి పరిస్థితుల్లోనే కనుక దాన్ని విడిచి రండి అన్నాడు. ముందు పాస్టర్ గారితో మాట్లాడేసేయండి, ఆయన మారు మనసు పొంది ఉపవాస ప్రార్థన చేసి వాడికి విడుదల కలిగిస్తాడు. లేకపోతే నువ్వు వెళ్ళిపో బాబు, నువ్వు మంత్రాలు యాక్టివ్గా నువ్వు సాధన చేస్తున్నావు మాకు తెలుసు అని చెప్తే అతని రెస్పాన్స్ ఏంటో చూడండి. వాడు అలాగే మంత్రాలు సాధన చేస్తుంటాడు, అయ్యగారు అలాగే వాడి దగ్గర కానుకలు తీసుకుంటూ ఉంటాడు అని అంటే అది మహాబబులోని కిందికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. దాన్ని విడిచి రండి నా ప్రజలారా అనే పిలుపు బైబిల్లో ఉంది, ప్రకటన 18:4లో. దాన్ని పాటించడమే. Right, God bless.
Thank you. రెండో ప్రశ్న అయ్య గారు, ఒక ప్రశ్న.
ఇంకోటి ఉందా? రైట్
ఆదికాండం 7వ అధ్యాయంలో దేవుడు నోవాహు ఓడకట్టి తన కుటుంబంతో పాటు అలాగే ప్రతి జంతువులోనూ ప్రతి జాతి ఆడ మగ జాతి చొప్పున ప్రతి స్పీషీస్ని ఆ ఓడలోకి తీసుకురమ్మంటారు.
తల్లి.
అదే 8వ అధ్యాయంలో 40 దినాల జలప్రళయం తర్వాత మరలా భూమి మీదకి వచ్చినప్పుడు దేవుడు బలి అర్పించమంటాడు జంతువుని. ఏదో ఒక జంతువుని తీసి బలి అర్పించినప్పుడు ఇంకా స్పీషీస్ అంతరించిపోతుంది కదా, మళ్ళీ స్పీషీస్ ఎలా ఆపరేట్ అవుతుంది, జనరేట్ అవుతుంది?
అంటే అందులో దేవుడు సర్వజ్ఞుడు కదా, ప్రతి జీవిని దాని పరిస్థితిని అంత తెలుసు కదా. ఇప్పుడు పిలిచినప్పుడు ఆ జంతువులన్నీ వచ్చినాయి. ఎలా వచ్చినాయి అంటే దేవుడు నడిపిస్తే వచ్చినాయి, లేకపోతే ఎలాగొస్తాయి? అందులో ఓడలో ఎక్కగానే పిల్లల్ని ఏనే వాటిని కూడా కొన్ని తెచ్చాడు దేవుడు. అమ్మా, 40 దినాలు దివారాత్రములు ఈ వర్షం కురిసింది. వర్షం కురిసిన తర్వాత కూడా నీళ్లు వెంటనే ఇంకిపోలేదు కదా. 150 దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోగా, 8వ అధ్యాయము 4వ వచనం, అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమంగా తీసిపోవచ్చుండెను. 150 దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోగా. 150 దినాలు అని అంటే 5 నెలలు. ఈ 5 నెలలలో పిల్లల్ని కనే జంతువులు కూడా ఉంటాయి. ఆల్రెడీ కట్టినాయి అనుకోండి, ఆల్రెడీ ప్రెగ్నెంట్ అనుకోండి, వచ్చేస్తే తప్పకుండా 4 నెలలకు 6 నెలలకు అవి కనేస్తాయి. అలా దేవుడు అరేంజ్మెంట్ చేస్తాడు దేవుడు. అందుకే అడవిలోని లేడి పిల్లలు ఈను కాలము నీకు తెలియునా అని యోబు గ్రంథంలో అంటాడు. సో ఈ వచ్చిన జంతువుల్లో ఏవి ప్రెగ్నెంటో ఏవి ఈనబోతున్నాయో తెలిసే దేవుడు వాటిని గైడ్ చేశాడు. వచ్చినాక దాదాపు 6 నెలల టైం ఉంది. ఈ లోపల ఆ పర్టికులర్ స్పీసీస్ కొనసాగడానికి కొత్తగా పుట్టిన పిల్లలు, ఆ పెద్ద వాటినేమో బలి ఇవ్వడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. అది ఓకే.
వందనాలు అయ్యగారు, thank you sir.
నమస్తే సార్.
Mark Babu గారికి వందనాలు.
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 అయితే నా వయసు 58 సంవత్సరాలు సార్.
58.
8 సార్. ఇంకా 8 సార్.
58 మీకు?
ఇంక 2 సంవత్సరాలు డ్యూటీ దిగిపోతుంది సార్, రిటైర్ అయిపోతుంది సార్.
ఓకే ఓకే ఓకే.
అయితే మీ వెనకాల నేను 22 సంవత్సరాలు బట్టి ఫాలో అవుతున్నాను సార్, సంవత్సరాలు బట్టి.
22. ఓ గ్రేట్ మ్యాన్ మీరు.
అయితే మీ తండ్రి లాంటి వాళ్ళు అందరూ పరలోక రాజ్యం చేరుకున్న సేవకులు, అందరూ పెద్ద పెద్ద సేవకులు.
అవును,
కానీ మీలాంటి సేవ పూజ చేసిన వాళ్ళు ఇప్పుడు చూడలేదు సార్ నేను. అలు పెరగని రాత్రిరంగా పగలానికి ఇదే సేవ మీకు.
దేవునికి స్తోత్రం.
ఇంకా అలాంటి సేవకుని మేము చూడలేదు సార్.
అయ్యా
ఒక ప్రశ్న సార్, ఆ న్యాయాధిపతుల గ్రంథంలోన 15వ అధ్యాయం 4వ వచనంలోన 300 నక్కలకి
దివిటీలు దివిటీలు.
డ్యూటీలు కట్టి వదులుతారు సార్, పంటలు నాశనం చేయాలని. దేనికి చేయాలని సార్ అని చిన్న మనవి. ఆ పంటలు నాశనం చేసి మనం పంపించారు కనుక నక్కలు సార్, ఎందుకు అలా జరిగిందని.
శత్రువుల మీద అదొక దాడి. సంసోను చేసిన పని అది. 300 నక్కలను తీసుకొచ్చి తోకలు కలిపి కట్టి వాటి మధ్యలో దివిటీలు కడితే ఆ మంటకు భయపడి అడ్డదిడ్డంగా పరిగెడతాయి కదా.
నక్కలు సార్ కట్టి దిప్పి పంపించారు.
ఆ అడ్డదిడ్డంగా పరిగెత్తినప్పుడు ఆ పంట పొలాలు మొత్తం తగలబడ్డాయి. అంటే అదొక విధమైన అటాక్, శత్రువుల మీద దాడి అంతే.
Thanks sir.
Right, thank you.